నమస్తే, YM6 news కు స్వాగతం. ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని న్యూ బోయినపల్లిలోని ప్రతి బస్తీ కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని మిగతా వారికి స్ఫూర్తి కావాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ కోరారు. జాజుల క్రాంతి పుట్టినరోజు సందర్భంగా చిన్నతోకట్ట నక్కల బస్తీలో 5 సీసీ కెమెరాలను బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, అరుణ్ యాదవ్లు బస్తీకి వితరణ చేశారు. నేడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై సీసీ కెమెరాలను ప్రారంభించారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా నేరాల సంఖ్య తగ్గిందన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రజాప్రతినిధులు, దాతలు ముందుకు రావాలని కోరారు. నక్కల బస్తీలో సీసీ కెమెరాల ఏర్పాటుకు తన వంతుగా ఆర్థిక సహాయం అందించామన్నారు. ఈ కార్యక్రమంలో జాజుల విజయలక్ష్మి, విఠల్, ముఖేష్, సీతారాం బస్తీవాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
న్యూ బోయిన్పల్లి 41వ రోజు అయ్యప్ప స్వామి ఆఖరి మండల విలక్కు పూజ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టామని గురుస్వామి కేఆర్ సతీష్ స్వామి తెలిపారు. బుధవారం నాడు చిన్నతోటలోని అయ్యప్ప స్వామి దేవస్థానం నుండి అయ్యప్ప స్వామి ఊరేగింపును సుమారు 1000 మంది ప్రజలు దీపాలతో అయ్యప్ప స్వాములు ఊరేగింపు చేపట్టారు. ప్రతిరోజు గణపతి హోమం, అష్టాభిషేకం, పుష్పాభిషేకం, నిత్య అర్చన కార్యక్రమాలను అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి, దేవి భద్రకాళి అమ్మవారి విగ్రహం మూర్తులతో ఏనుగుపై మరియు ప్రత్యక్ష రథంపై నిష్ట నియమాలతో నిర్వహించామని గురుస్వామి సతీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మీనా సంజయ్ గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, బోయిన్పల్లి ప్రాంత ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Police academy joint director IPS doctor Naveen Kumar అరెస్టును ఖండించిన రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య కాచిగూడలో ఆయన నవీన్ కుమార్ కుమారుడు సాహిత్తో కలిసి సమావేశం నిర్వహించి ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ తప్పుడు ఫిర్యాదుతో ఓబీసీ ఐపీఎస్ అధికారిని అక్రమంగా అరెస్ట్ చేశారని, నిజాయితీ కలిగిన ఓ ఐపీఎస్ ఆఫీసర్ను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా అరెస్టు చేస్తారని ఆయన అన్నారు. గత 10 ఏళ్లుగా పోలీస్ శాఖలో బీసీ అధికారులపై ఈ వేధింపులు జరుగుతున్నాయని, త్వరలో ఆయనకు ప్రమోషన్ ఉండటం వల్లనే ఇప్పుడు అరెస్టు చేశారని ఆర్ కృష్ణయ్య తెలిపారు.
నా పేరు సాహిత్ అండి. Doctor B Naveen Kumar IPS son నేను.
కృష్ణన్న అండ్ మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. I just want say that are we living in a society or a jungle? My dad is an honest officer, IPS officer. He has been rudely abducted and gone to CCS, some police station, and I don't know why they have taken him into custody. And I am really scared of this. I am also a Telangana member, and I want justice. I want my dad back. I want my family, and I want all the justice I can get. Please support me. Custody అసలు ఏం జరిగిందో తెలీదు. They just vanished him. We forced them to say where is my dad, and then they told us that he's in our custody. And I don't know why they took him into custody. He has no connection, no nothing. It's purely absurd, and we are seeking for justice. ఏమీ తెలీదు, పోలీస్ ఆఫీసర్స్ అని చెప్పారు. Like they have been 15 members, I guess. అలా తీసుకెళ్ళిపోయారు అంతే.
కాల్ ఇచ్చింది
ఏమి ఫోన్ చేయలేదు.
వాళ్ళే అని మీరు
తెలిసింది అది, మేము ఫోర్స్ చేసినాము, మాకు చెప్పాలి కట్టుకెళ్ళారని డీజీపీ కన్ఫర్మ్ చేశారు.
అంటే డిపార్ట్మెంట్.
అండ్ ఎందుకు కస్టడీ, ఎందుకు కేస్, what is this, ఇదొకటి నాకు తెలియాలి. ఒక ఐపీఎస్ ఆఫీసర్ సన్కి ఇట్లా ఇంత భయంకరంగా ఉంటే situation, I don't know how normal people gonna get. ఇక్కడ న్యాయం ఎట్లా జరుగుతుందో నాకు తెలియదు. Please support us.
రాష్ట్ర అధ్యక్షులు, నిరుద్యోగ జేఏసీ చైర్మన్. ఈరోజు డాక్టర్ నవీన్ కుమార్ గారు ఐపీఎస్ గారిని అక్రమంగా మఫ్తీలో 15 మంది వచ్చి విధి నిర్వహణలో బంజారాహిల్స్ నుంచి డ్యూటీకి వెళ్తుంటే అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణం. అరే బీసీ ఇవాళ ఆర్ కృష్ణన్న నేతృత్వంలో కష్టపడి చదువుకొని ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక కలెక్టర్లు అవుతున్న తరుణంలో ఈరోజు బీసీలు చెప్పుకోవడానికే సిగ్గుపడ్డటువంటి రోజులలో నుంచి ఇలా నేను బీసీని అని చెప్పుకోవడానికి గర్వంగా ముందుకు వచ్చేటువంటి నాయకులు ఈరోజు నవీన్ కుమార్ గారు వంశరాజ్ కులానికి చెందినటువంటి ఒక బీసీ బిడ్డను ఏ రకంగా అరెస్టు చేసిండ్రో మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చెప్పాలి. ఇవాళ ఐపీఎస్గా ఉన్న ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఒక పోలీస్ అకాడమీకి జాయింట్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి వారు గతంలో కూడా మన వికారాబాద్ ఎస్పీగా పనిచేశారు. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో డీసీపీగా పనిచేశారు. నీతి, నిజాయితీ, ధర్మానికి మారుపేరు డాక్టర్ నవీన్ మిట్టల్ ఐపీఎస్.
నవీన్ కుమార్ ఐపీఎస్ ఇవాళ మా బీసీ బిడ్డలు నీతి నిజాయితీగా ధర్మంగా మరి ఉద్యోగంలో మరి ముందుకు వెళ్తుంటే ఇలా అగ్రకులాలు ప్రమోషన్లో వస్తే మా అగ్రకులాలు బీసీల చేతి కింద నిలబడాలా అని చెప్పి ఒక అహంకార పూరితంతో అక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళు అవకతవకలు చేసినా కానీ మరి నవీన్ కుమార్ మీద నింద వేసి అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు సమర్థుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఒక సమర్థమైనటువంటి పాలనలో వస్తుంటే ఇవాళ నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి నవీన్ కుమార్ గారిని మరి అరెస్టు చేసి అగ్రకులాలు తన ఇంట్లో ఉన్నాడని ఇంట్లో ఉంటే రుజువులు చూపించాలి. ఇంట్లో ఉంటే అక్రమంగా పోలీసు శాఖలోనే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఏదైనా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడాల్సిన బాధ్యత అందరి ఆఫీసర్లకు ఉన్నది. కానీ అంటే బీసీలకు ఎవరు దిక్కు దివానా లేదు. ఎవడంటే ఎవరి మీద అంటే అక్కడ వాళ్ళ మీద అక్రమాల కేసులు పెట్టాలంటే గతంలో చెల్లై బిడ్డ ఇప్పటి నుంచి అగ్రకులాలకే ఒక్కటే హెచ్చరిస్తున్నాం. ఏ ఐపీఎస్ ఏ ఐఏఎస్ల మీద ఎవరి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టి అక్రమంగా దాడులు చేస్తే మీ భర్తం భర్తం బిడ్డ ఏమనుకుంటున్నారో ఒక్కొక్కరిని ఏం ఇన్ని రోజులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో కృష్ణన్న అంటే ఒక మారుపేరుగా కృష్ణన్న అనుచరులుగా ఇవాళ భారతదేశంలో ఉన్న 70 కోట్ల ప్రజల్లో ఎవరికి ఆటంకం కలిగించినా ఎవరిని అగ్రకులం వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఒక విధి నిర్వహణలో ఎవరికి చీమకు కూడా హాని తలపెట్టినటువంటి వాళ్ళు, వాళ్ళ సిస్టర్ కూడా ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్ ఉన్నటువంటిది అక్రమంగా అరెస్ట్ చేయడంలో అంటే మీ అంతర్యం ఏంటి? అంటే బీసీలు ఉన్నత పదవులలో ఉండొద్దా? అగ్రకులాలు ఒక్కొక్కరికి 5, 6, 8 శాఖలు ఉన్నాయి. కానీ ఒక ఐపీఎస్గా తన కార్య నిర్వహణలో ఎక్కడైనా లోపం ఉందా? అది అధికారులు పైన ప్రభుత్వం చెప్తుంది. కానీ అక్రమంగా అరెస్ట్ చేయడం ఏంటి? అరెస్ట్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చావా? అరెస్ట్ ఎందుకు చేస్తున్నామని ఒక నిబంధన పెట్టావా? ఏమన్నా ఎలాంటిది కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడం ఏంటి? బిడ్డ అరెస్ట్ వెంటనే విడుదల చేసి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత మరి అధికారుల మీద ఉందని చెప్పి కూడా గుర్తు చేస్తూ, వెంటనే విడుదల చేయకపోతే రేపు రాబోయే రోజుల్లో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో రాష్ట్రం మొత్తం అగ్నిగుండం జరుగుతుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. మరి అదే విధంగా దీంట్లో ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు సమర్థవంతమైనటువంటి పాలన ఉందని చెప్పి మా బీసీలకు ఒక సానుభూతి ఉంది కాబట్టి, నమ్మకం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు దీన్ని సీరియస్గా తీసుకొని బీసీలపై బడుగు బలహీన వర్గాలపై దాడిని ఖండిస్తూ వీటి వెంటనే విడుదల చేసి తగినటువంటి అక్కడ ఏదైతే జరిగిందో లోపాలు జరిగినాయో వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత అధికారుల మీద కూడా సూచించాలని చెప్పి గుర్తు చేస్తున్నా.
ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి నవీన్ కుమార్ను ఈరోజు ఉదయం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే చిన్న చిన్న సాకులతోటి ఆయనకు ప్రమోషన్ రావద్దనే కుట్రపూరితంగా కొందరు ఐఏఎస్లు ఐపీఎస్లు కుట్ర చేసి ఆయన అరెస్ట్ చేయడాన్ని ఈరోజు 13 బీసీ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఆయన రంగారెడ్డి పోలీస్ సూపరింటెండెంట్గా, గతంలో పోలీస్ అకాడమీ జైన్ డైరెక్టర్గా, డిప్యూటీ కమిషనర్గా చాలా మంచి ట్రాక్ రికార్డు ఉంది. ఆఫీసర్గా ఆయన డ్యూటీ లోపల చాలా మంచి పోలీస్ అధికారిగా ఆయనకు పేరుంది. అట్లాంటి అధికారిని కొందరు ఐపీఎస్ అధికారులు, కొందరు ఐఏఎస్ అధికారులు ఈయనకు ప్రమోషన్ వస్తున్నటువంటి సందర్భంగా ప్రమోషన్ అడ్డుకోవడానికి ఈయన మీద చిన్న చిన్న కేసులు బనాయించి ఆయనను అరెస్ట్ చేసి ఆయనను ఇంతవరకు విడుదల చేయకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన పరిపాలన చాలా బాగుంది, డెమోక్రటిక్ ఉంది. ఆయన స్ఫూర్తి, ఆయన ముఖ్యమంత్రి కాగానే రాష్ట్ర ప్రజలందరూ ప్రజాస్వామ్యం వచ్చింది, మాకు పూర్తి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చాయని రాష్ట్ర ప్రజలందరూ ఫీల్ అవుతున్నటువంటి సందర్భంగా మరి ఇట్లా పోలీస్ ఆఫీసర్కే ఈ విధంగా కేసులు ఇరికించడాన్ని బీసీ, పైగా బీసీ కులాలకు చెందిన నవీన్ కుమార్కి రక్షణ లేకుండా ఈ విధంగా అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలి. కేసు ఉంటే ఇప్పటికీ ఆల్రెడీ వీళ్ళు అనేక కేసులు పెట్టిన వాళ్ళ అన్నదమ్ములు వివిధ సందర్భాలలో కేసులు, ఆ కేసులను మీరు విచారణ జరుపుతున్నప్పుడు కేసుల వైపు కోర్టులలో ఉండగా ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేది చాలా సీరియస్ ఇష్యూ. కాబట్టి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్లో గతం లోపల చాలా రోజులుగా బీసీ అధికారులకు నాన్ ఫోకల్ పోస్టింగు, మంచి పోస్టులు ఇవ్వకుండా, మంచి స్టేషన్లు ఇవ్వకుండా వేధిస్తున్నారు అక్కడ. ఈ వైఖరిపై ముఖ్యమంత్రి దృష్టి పెట్టి పోలీస్ డిపార్ట్మెంట్ లోపల ఏ విధంగా బీసీలకు అన్యాయం జరుగుతుందో అది చర్య తీసుకోవాలి. ఆల్రెడీ నేను డీజీపీ గారితో ఫోన్లో మాట్లాడినా, ఈ విధంగా ఒక బీసీ ఉన్నత అధికారికి రక్షణ లేకపోతే ఎట్లా అని చెప్తే నేను తప్పనిసరి ఉన్నతాధికారులతో మాట్లాడి యాక్షన్ తీసుకుంటానని చెప్పి డీజీపీ గుప్తా గారు, రవి గుప్తా గారు హామీ ఇచ్చారు. నేను ఇప్పుడు దీనికి హోమ్ మినిస్టర్ లేడు కాబట్టి ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయనను చూస్తున్నాడు కాబట్టి జోక్యం చేసుకొని నవీన్ కుమార్ గారికి అన్యాయం జరగకుండా బీసీ అధికారులకు ప్రొటెక్షన్ కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. జనరల్గా ఐఏఎస్లో కానీ ఐపీఎస్లో కానీ ఎక్కడైనా సరే బీసీ అధికారులకు బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండదు కాబట్టి అన్యాయం చేయడం అనేది సాధారణంగా జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం, ఆ పేద వర్గాలకు స్వేచ్ఛ స్వతంత్రం వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారి హయాంలో ఫీల్ అవుతున్నారు ప్రజలందరూ. కాబట్టి ఆ విషయంలో ముఖ్యమంత్రి గారే జోక్యం చేసుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ అధికారులకు పూర్తి రక్షణ కల్పించాలి, వాళ్ళకు పూర్తి అధికారాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో బీసీ సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున దీన్ని టేకప్ చేస్తారని చెప్పి, అందుకే రేవంత్ రెడ్డి గారు దీనికి ముఖ్యమంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకొని న్యాయం కలగజేయాలని చెప్పి కలగజేస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి ఆయన అనేక సందర్భాల్లో హామీలు ఇచ్చారు. హామీల ప్రకారం మేము ఆయనను విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐసిఐ నుంచి ఎస్పీ దాకా, పెద్ద పోస్టుల దాకా కూడా అక్కడ అన్యాయం జరుగుకుంటూ వస్తుంది చాలా 10 ఏళ్ళ నుంచి. ఇప్పుడు అది అన్యాయం జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉందని చెప్పి ఈ విషయంలో వెంటనే ఆయన ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని న్యాయం చేయాలి. ఎందుకంటే అభద్రత భావంగా ఫీల్ అవుతున్నారు బీసీలు. బీసీ ఆఫీసర్లు మేము బీసీలమని చెప్పుకోవడానికి భయపడుతున్నారు. మొన్న చదివేటప్పుడు నా ఎంబడి తిరిగిన వాళ్ళు ఒక ఆయన డీసీపీ ఉన్నాడు. గారు బీసీలకు భద్రత కల్పించవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది. రాజ్యాంగ రక్షణలు ఉన్నాయి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు. కాబట్టి ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.